హద్దులు చెరిపేసిన సీరియల్ ఆంటీ, మరి ఇంత అరాచకమేంటి సామి అంటూ కామెంట్స్ అయితే వైరల్ అవుతున్నాయి. హీరోయిన్లు మించి ఫాలోయింగ్ సంపాదిస్తున్నారు ఈ మధ్య సీరియల్ యాక్టర్స్. ఇదే బాటలో వెళ్తున్న జగతి మేడం కూడా తాజాగా తన అందంతో కుర్రాల మతి పోగొడుతుందనే చెప్పాలి. సీనియర్ యాక్టర్స్ కూడా హీరోయిన్స్ మించి ఫాలోయింగ్ సంపాదిస్తున్నారు. బుల్లితెరపైనే చీరకట్టులో పద్ధతిగా కనిపిస్తున్న బ్యూటీలు సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారనే చెప్పాలి. వాళ్ళ హాట్ లుక్స్ ని చూసి నెటిజన్లు అయితే ఫిదా అయిపోతున్నారు. ఇదే లిస్ట్ లో ఉంటుంది గుప్పెడంత మనసు జగతి. తెలుగు ప్రేక్షకులకు జ్యోతిరాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జ్యోతిరాయ్ అంటే చాలా మంది గుర్తుపట్టకపోవచ్చు, కానీ జగతి మేడం అనగానే చాలు ఇట్టే గుర్తుపట్టేస్తారని చెప్పాలి. స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే గుప్పెడంత మనసు సీరియల్లో ప్రేక్షకులకి బాగా దగ్గరైంది జ్యోతిరాయ్. సీరియల్లో హీరోకి తల్లిగా యాక్ట్ చేసిన జ్యోతిరాయ్ ఆమె యాక్ట్ చేసిన జగతి క్యారెక్టర్ అయితే అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. ఈ క్యారెక్టర్ లో ఆమె చాలా పద్ధతిగా కనిపిస్తూ ఉంటుంది. ఆమె కట్టు బొట్టు అంతా కూడా చాలా సింపుల్ గా ఉంటాయి. కానీ సోషల్ మీడియాలో మాత్రం జగతిని చూస్తే మతి పోతుందనే చెప్పాలి. నిత్యం సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్ లో ఉంటూ తన లుక్స్ ని షేర్ చేస్తూ వస్తుంది జ్యోతి. దీంతో ఈ అమ్మడి క్రేజ్ చూసి జగతి ఇంత హాట్ గా ఉందేంటి అంటూ చాలా మంది మొక్కును వేలేసుకుంటున్నారు నెటిజన్లు. సోషల్ మీడియాలో ఆమెను ఒక్కసారిగా చూస్తే గుర్తుపట్టడం చాలా కష్టమనే చెప్పాలి. నలభై ఏళ్ల వయసులో కూడా ఇరవై ఐదేళ్ల లేడీలా రెడీ అవుతూ ఫోజులు ఇస్తూ ఉంటుంది జ్యోతి. ఇప్పటికీ పెళ్ళై ఒక బాబు కూడా ఉన్నాడు. అయినప్పటికీ తగ్గేదేలే అంటూ అందాల ఆర్బోతుతో యువతలకి చెమట పట్టిస్తుందనే చెప్పాలి. అయితే ఒకవైపు సీరియల్స్ లో యాక్ట్ చేస్తూనే మరోవైపు ఓటీటీ సిరీస్లు, సినిమాల్లో భాగమవుతోంది జ్యోతి. ఇప్పుడు కిల్లర్ మూవీతో హీరోయిన్ గా టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చేస్తుంది. మరోవైపు సెల్ఫ్ ప్రమోషన్స్ లో భాగంగా రెచ్చిపోయే హాట్ ఫోటోల్ని షేర్ చేస్తుందనే చెప్పాలి. ఇక జ్యోతి రాయ్ పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.